నా పేరు మురళీధర్ రెడ్డి, వడమాలపేట ZPTC, Nagari నియోజకవర్గం. ఇక్కడ పుత్తూరు, వడమాలపేట మండలాలకు సంబంధించినటువంటి నాయకులు రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమంటే, ఈ నెల అంటే గత నెల 25వ తేదీ నేను జెడ్పీటీసీ హోదాలో ప్రజల కోరిక మేరకు నేను అప్లాయగుంట సచివాలయము, అదేవిధంగా పత్తిపుత్తూరులో అయ్యన్నగారిపల్లిలో రైతు భరోసా కేంద్రము, బిఎంసి కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ఆ మరుసటి రోజు అంటే 27వ తారీఖున అధికారులు ఏ అధికారంతో నా మీద ఫిర్యాదు చేసి పుత్తూరు డిఎస్పీ గారిని ఇబ్బంది పెట్టి ఆ శిలాఫలకాన్ని తొలగించడం జరిగింది. అంతవరకు ఉంది, బాగానే ఉంది. నేను గత ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. నేను ప్రైవేట్ కేసుకి ప్రిపేర్ అయిపోయినాను. అధికారులు పాపం మేమేం చేసేదని రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినా కానీ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా ఇటువంటి అవమానం జరగకూడదనే ఉద్దేశంతో నేను ప్రైవేట్ కేసుకు పోతున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని దగ్గరలో ఎమ్మెల్యేలుగా మేము గెలిపిస్తే వాళ్ళ అన్నదమ్ముళ్ళు, వాళ్ళ కూతుర్లు ఓపెనింగ్లు చేయొచ్చు, భూమి పూజలు చేయొచ్చు. నేను ప్రెస్ మీట్ పెట్టినటువంటి తరువాత కూడా తుడా నిధులతో 51 లక్షల రూపాయలు రోజా వాళ్ళ అన్న రాంప్రసాద్ రెడ్డి వడమాలపేట మెయిన్ టౌన్లో భూమి పూజ చేశాడు. దానికి కావాలని ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి, మేము ఇస్తాం. ఆయనకి ఏం అధికారం ఉందని ఆయన వాటిని ఓపెన్ చేశాడు, భూమి పూజ చేశాడు, ప్రారంభోత్సవం చేశాడు. అంటే మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకుంటే మాకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఆమె శిలాఫలకాలు పెరిగించేదానికి మాత్రం టైం స్పెండ్ చేస్తోంది, అభివృద్ధికి మాత్రం టైం స్పెండ్ చేయడం లేదు. ఇంకొకటి ఏమంటే, ఇదే మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు హక్కుల కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్లో మీటింగ్ పెడితే ఈమె నా హక్కులకు భంగం కలుగుతూ ఉంది, నా విషయం నాకు ప్రోటోకాల్ ప్రకారం నాకు చెప్పవలసిన విషయాలు చెప్పడం లేదని ఆ రోజు సెనేట్ హాల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఫిర్యాదు చేసింది. అప్పుడు ఆమెకైతే ఒక న్యాయము, మాకైతే ఒక న్యాయం. ఇది జనాలకు తెలియాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు కూడా మన భారతదేశంలో ఉన్నారు, కానీ వాళ్ళు వ్యాపార నిమిత్తం వచ్చినారు, వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు. కానీ మా ఎమ్మెల్యే వాళ్ళ అన్నలు ఎక్కడి నుంచో బయట నుంచి వస్తే నాన్ లోకల్ అయిన వాళ్ళని గెలిపించినాం మేము. అందుకే మా మెట్టుతో మేము కొట్టుకున్నాం. విపరీతమైన దోపిడీ చేస్తూ ల్యాండ్ వాళ్ళ ఇంట్లోనే రచ్చలు, ఆమె ఒకరికి సపోర్ట్ చేస్తుంది, ఆయన ఇంకొక ఆయనకి సపోర్ట్ చేస్తారు. అధికారులను కూడా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. ఎప్పుడెప్పుడా మా మండలంలో కానీ మా నియోజకవర్గంలో ఎప్పుడెప్పుడా ఎలక్షన్ కోడ్ రాబోతుందా, మనం ప్రశాంతంగా ఉండబోతామా అని అధికారులందరూ తలలు పట్టుకుంటున్నారు. ఈ మాదిరిగా ఉంటే మేము ఒకటే చెప్తున్నాం మా నాయకత్వానికి. ఈరోజు ముఖ్యంగా చెప్పడం ఏమంటే, నేను ఓపెన్ చేసి ఆ శిలాఫలకాలు పెరిగించినటువంటి అప్లాయగుంట, పత్తిపుత్తూరు ఈరోజు ఓపెనింగ్ టైం 3 గంటలకు అని చెప్పింది. మేము అందుకే మీకు 4 గంటలకు ప్రెస్ మీట్ టైం అడిగాం. ఇప్పుడే అందిన వార్త ఏమంటే, అప్లాయగుంటలో జనాలు లేక ఒక ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయింది. ఒక ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంది. ఇప్పుడు మా ఊర్లోకి ఇంతవరకు రాలేదు. అక్కడ కూడా మా ఊరిలో ఎవరు లేరు. అంతా ఈ సచివాలయం స్టాఫు, ఈ వాలంటీర్లు, ఈ మండల స్థాయి అధికారులు తప్పితే మీరు ఎవరినైనా ఒక రిపోర్ట్ని పంపించి చూసుకోండి. మీరు నాయకులతో పనుల మండలంలో ఉండే నాయకులు వాళ్ళు ఎట్టా వాళ్ళ పనుల కోసం వాళ్ళు వస్తూ ఉంటారు. పత్తిపుత్తూరులు ఇప్పుడు అప్లాయగుంటలో క్యాన్సిల్ అయిపోయింది, మన జనాలు లేక టెంట్ ఇప్పేసినారు ఇప్పుడు. కాబట్టి మేము మీ ద్వారాగా చెప్పేది ఏమంటే, మాకుండే హక్కులు మాకుంటాయి. మాకు రాజ్యాంగం కల్పించింది, చట్టం కల్పించింది. ఎమ్మెల్యేగా ఉంటే ఆమె ఏమైనా చేసుకోమని మేము వద్దని చెప్పలా. జడ్పీటీసీలు, ఎంపీపీలు ఎవరైనా ప్రశాంతంగా ఉన్నారా ఆ మండలంలో? ఇతను నిండా జడ్పీటీసీ భర్త, మేమిద్దరమే ఆ రోజు చిత్తూరులో మాట్లాడడం జరిగింది.
నిండా జెడ్పీటీసీ
ఇలాగా ఎలక్షన్ దగ్గరకు వచ్చినా కూడా ఈ మాదిరిగా మా మీద మేము ఓట్లేసి గెలిపించాము ఆమెని. ఆమె అయితే మాకు ఓటేయలేదు, నన్నైతే ఓడించాలనే చూసినారు వాళ్ళన్న పెద్ద ఆయన కుమారస్వామి రెడ్డి. మా నాయకులకి అందరికీ చెప్పాడు, అయినా నేను గెలిచాను. ఈ మాదిరి ఉంటే ఏం చేయాలనేది ఒకటి. మూడోది ఏమంటే, ఆమె టికెట్ టికెట్ అన్నారు. ఆమె టికెట్ ఇమ్మనే వాళ్ళంతా ఆమె ఓడిపోతే భాను గెలుస్తారని కోరుకునేవాళ్ళే, ఇండైరెక్ట్గా భాను ప్రకాష్ సపోర్ట్ చేసేవాళ్ళే ఆమె టికెట్ ఇమ్మని అడుగుతున్నారు. ఇది సత్యం. మీరు ఏ 10 మందిని ఇక్కడి నుంచి కాల్ చేసి అడిగినా మా కాన్స్టిట్యూషన్లో 10 మందిలో ఒక్కరు చెప్పినా కూడా ఆమె గెలుస్తుందని నేను శాశ్వతంగా ఇప్పుడుండే జెడ్పీటీసీకి రిజైన్ చేసి మీరు ఏం చెప్తే ఆ పనికి నేను రెడీ అవుతాను. మేము కోరుకునేది మా నాయకత్వాన్ని ఆలోచించమని చెప్తున్నాం. ఎక్కువ టైం ఆలోచిస్తే, ఇంకా టైం తీసుకుంటే పార్టీ కూడా నష్టపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళని గెలిపించుకోవాలంటే చాలా కష్టంతో కూడిన పని. కాబట్టి వీలైన తొందరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోమని మీ ద్వారాగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇది ఎంతవరకు న్యాయము, ఈ శిలాఫలకాలు మళ్ళీ ఈరోజు ఏర్పాటు చేయడం, ఒక మంత్రి హోదాలో ఉండి ఇంత ఇంత కిందకి దిగజారుతుందంటే నేను నా కళ్ళ కూడా ఊహించలే. నేను కూడా 14 నుంచి 19 వరకు నేను నగరి నియోజకవర్గంలో సింగిల్ ఎంపీపీ, నేను ఒక్కడే గెలిచింది. నేను ఏ రోజు కూడా ఎమ్మెల్యేని కాదని టెంకాయ కొట్టింది లేదు, ఒక ఓపెనింగ్ చేసింది లేదు.
అటువంటి ఆమె ఇటువంటి పనులకు ఒడిగడుతుందని మేము కళ్ళ కూడా ఊహించలే. ఆమె తీరులో ఇప్పటికి కూడా మార్పు రాలేదు. ఆమె తీరులో మార్పు వచ్చి ఉంటే ఓపెన్ చేయనరు, ప్రజలు ఓపెన్ చేయనరు అని వదిలేసి ఉండొచ్చు. వదలలేదు ఆమె. ఆమె నా మీద కక్ష సాధింపు. ఇప్పుడు నేను ఇది చేశాను, నిండ్రలో ఆమెకి జడ్పీటీసీ మా క్యాండిడేటు, ఎంపీ సర్పంచులు 10 మంది ఉన్నారు, అక్కడ రెడీగా 2-3 బిల్డింగ్లు ఉన్నాయి, అవి వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఏదో ఒకటి మనకు టికెట్ వస్తుందో రాదో, ఇచ్చినా మనం గెలిచే పరిస్థితుల్లో లేము.
మీ ప్రాంతం
ఆమెనే వ్యతిరేకిస్తారు, పార్టీని ఎవరు వ్యతిరేకించడం లేదు. అవును, వాళ్ళు ఎవరు? వాళ్ళు తెలుగుదేశంలో నుంచి ఈ పార్టీలోకి వచ్చినారు చూడు. తెలుగుదేశంలో నుంచి 2019 ఎలక్షన్ అయిపోయినాక అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయినారు. వాళ్ళే ఆమె టికెట్ కావాలన్నారు. ఓల్డ్ కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఓల్డ్ వైసీపీ వాళ్ళు కానీ
మరి ఈసారి టికెట్ ఇస్తే గెలిపిస్తారా రోజా మినిస్టర్ గారు?
గెలిచే ప్రసక్తే ఉండదని మేము మా పార్టీ కరాఖండిగా చెప్పినాం. మేము
సరే ఓకే, రోజా ఇప్పుడు గెలవదు, టికెట్ ఇయ్యరు. మీరు ఎవరు ప్రపోజ్ సపోర్ట్
ఎవరికి ఇచ్చినా పార్టీ మీద అసంతృప్తి లేదు, ఎమ్మెల్యే మీద వాళ్ళ అన్నల మీదనే అసంతృప్తి ఉండేది, పార్టీ మీద లేదు.
అంటే మీరు అధిష్టానం అబ్జెక్షన్ చేస్తారా? ఆమెకి ఇస్తే మేము ఖచ్చితంగా
మేము ఆల్రెడీ చేసేసినాము. మేము 5 మండలాల్లోనూ ఆల్రెడీ మా హైకమాండ్కి చెప్పడం జరిగింది.
ఏ ఏ మండలాలు?
అన్నీ 5 మండలాలు, నిండ్ర, విజయపురం, నగిరి, పుత్తూరు, వడమాలపేట.
నగరి
సో మీకు ఇస్తారా?
మా అధిష్టానం ఎవరికి చెబితే వాళ్ళకి మేము పనిచేసేదానికి రెడీగా ఉన్నాం.
అంటే రోజా
ఎవరికి ఇచ్చినా
అధిష్టానమే మళ్ళీ రోజా గారికి టికెట్ ఇస్తారని చెప్తే
మేము కూడా పనిచేస్తాం. గెలవకపోతే మేమేం చేయలేము. అప్పుడు కూడా నెపం మానేకి వస్తుంది. మేము చక్రపాణి రెడ్డికి ఇచ్చినా ఇబ్బంది లేదు, పుత్తూరు ఏలుమలైకి ఇచ్చినా ఇబ్బంది లేదు, మీకు ఇచ్చినా ఇబ్బంది లేదు మాకు.
గెలిపించేస్తారు.
మా శక్తి కూడా మేము 19లో 14లో ఆమెను గెలుపు ఎట్టా ట్రై చేసినామో అదే మరి ఇప్పుడు మా వాళ్ళంతా ఒకే నినాదం, లోకల్ వాడికే టికెట్ కావాలన్నారు, బయట వాళ్ళకి ఇస్తే మేము చేయమన్నారు, లోకల్ వాడికే టికెట్ కావాలన్నారు. ఇప్పుడు ఆమెను ఎక్కడి నుంచో తీసుకొచ్చారు, ఆమె 2 మాటలు ఓడిపోయింది. ఇంకొక మాట, నేను 2006 నుంచి చెంగారెడ్డి మంత్రి అయినప్పటి నుంచి నేను కీ పాలిటిక్స్ చేస్తున్నా. మండలంలో టాప్ 5లో 1వ వాడిని 2వ వాడిని కానీ ఉండా. మాకు జడ్పీటీసీ టికెట్ ఇచ్చేది ఆమె 2 మాటలు తెలుగుదేశంలో ఓడిపోయింది. ఆమె నగిరిలో ఒకసారి, చంద్రగిరిలో ఒకసారి. ఆ 2014లో నేను ఎంపీపీగా నిలబడిపోయింటే ఆ రోజు కూడా ఆమె ఓడిపోయి ఉంటుంది. ఆ రోజు కూడా నా మండలం నేను ఒక్కడే ఎంపీపీ, నా మండలంలోనే జడ్పీటీసీ ఎంపీపీ గెలిచింది. ఆ రోజు కూడా 1780 ఓట్లు నా మెజార్టీ. మాకు అంత ఆర్థిక స్తోమత లేదన్నా. మా వ్యతిరేక వర్గం మొత్తం అభిప్రాయం ఇది.
వ్యతిరేక వర్గం ఇది.
వినిపిస్తున్నారంట.
ఎస్, మేము ఎవరు వినిపించినా మేము ఒకరు వినిపించినట్టే, వాళ్ళు వినిపించినట్టే మేము వినిపించినట్టే.
చెప్పు.
దో ఆడ ఉన్నాడు రవిశేఖర్ రాజు, ఆయన దో లక్ష్మీపతి రాజు.
అంటే మీ వెనక కేజే కుమార్ గానీ చక్రపాణి రెడ్డి వాళ్ళ
అందరూ ఉన్నారు. అందరితో ఈ అన్న వచ్చి భాస్కర్ రెడ్డి అన్న, చక్రపాణి రెడ్డి వాళ్ళ తమ్ముడు, ఈయన గతంలో ఎంపీపీ కావాల్సిన వ్యక్తిని మీకు తెలుసు. ఆ సన్నివేశం, హైడ్రామా అంతా, ఆమె సినిమా మేము ఆమెతో పోటీ పడలేకపోతున్నాం. మా పార్టీ గమ్మునుంటే పోటీ పడతాం, దాంట్లో కూడా వెనకాడికి వేయలేం. మా పార్టీ అపోజిషన్ ఉంటే మేము పోటీ పడి ఉండేవాళ్ళం.
విజయపురం.
ఫస్ట్ విజయపురంలో లక్ష్మీపతిరాజు, ఆయనకి ఎంపీపీ ఇస్తామని చెప్పి 1 గంటకి దాకా ఇంటికాడ పెట్టుకుని తరిమేసారు. నెంబర్ 2 నిండ్రలో వచ్చి చక్రపాణి
మన నిండ్ర ఎంపీపీ ఇస్తారని
ఎంట్రాలో చక్రపాణి.
రెడ్డి అన్న వాళ్ళ తమ్మునికి ఎంపీపీ ఇస్తామని చెప్పి హ్యాండ్ ఇచ్చింది.
చక్రపాణి రెడ్డి తమ్ముడికి.
అక్కడ వాళ్ళు ఆ గ్రూపు. ఇంకా నగిరిలో కేజే కుమార్ అన్న గ్రూపు, పుత్తూరులో అమ్ములన్న రవిశేఖర్ రాజు అన్న గ్రూపు, ఇంకా వడమాలపేటలో మా గ్రూపు.